Welcome to back our channel Vasundhara ladies tailors. Dress top కొలతలు తీసుకున్నాం కదమ్మా ముందు వీడియోలో. ఇప్పుడు డ్రెస్ ఎలా కటింగ్ చేయాలో చూడండి అమ్మా.
టాప్ లెంత్ అన్న
ఫస్ట్ మనం పొడవు కొలుస్తుందమ్మా ఇరవై ఏడు,
ముప్పై ఏడు అండి.
సారీ ముప్పై ఏడు అమ్మా పొడవు.
కరెక్ట్.
కట్టేమని పంతొమ్మిది, పంతొమ్మిదికి మార్క్ పెట్టుకోవాలి. అది నడువు లూజు.
నడుము నడుము సంఖ.
చంకేమని ఆరు తీసుకోవాలి. ఆ పైన కటింగ్ చేసింది వేస్ట్ పీస్ అమ్మ. అలా మూడు మార్కులు పెట్టుకోవాలి, చంక, నడుము, సీటు. ఇప్పుడు అది ఛాతీ లూజు, ఛాతీ లూజు ముప్పై ఐదు, ముప్పై ఐదుని నాలుగు భాగాలు చేసి ఒకటిన్నర పెంచుకోవాలి. మీరు డ్రాయింగ్ వేసుకోండి. ముప్పై ఐదు లూజ్ కూడా పెంచండి ఇక్కడ
ఇంచున్నర పట్టుకుని కూర్చోండి.
ఒకటిన్నర. అది నడుమమ్మ, నడుము థర్టీ త్రీ. దాన్ని నాలుగు భాగాలు చేస్తారు. నాలుగు భాగాలు చేస్తే ఎనిమిది ఇంపో ఎనిమిదిన్నర అలా పెట్టుకుంటే దానికి మనం ఒకటిన్నర ఖర్చులు పెట్టుకోవాలి. అలాగే సీటు ముప్పై తొమ్మిదిన్నర, నాలుగు భాగాలు చేస్తే తొమ్మిది ముప్పాతికి. దానికి ఖర్చుకి ఇక్కడ మట్టికి అంగుళం పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ అంగుళం పెట్టుకుంటే సరిపోతుంది. కొంతమంది స్ట్రైట్ కట్ పెట్టుకుంటారు, కొంతమంది కొంచెం షేప్ పెట్టుకుంటారు. ఈ స్ట్రైట్ కట్ ఇలా గీసేస్తారు.
అంగుళం
అసలు ఒక అంగుళం కొంచెం క్రాస్ పెట్టారు. ఒకవేళ స్ట్రైట్ కట్ కావాలంటే ఇక్కడి నుంచి ఇలా స్ట్రైట్ పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటిన్నర పెట్టుకోవాలి క్రాస్.
అవడం.
షోల్డర్ పదిహేను, షోల్డర్ అంటే మనం ఆరు పెట్టుకోవాలి. ఇది నెక్లు కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి ఆరు, లేదంటే ఐదున్నర పెట్టినా సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటిన్నర షేపు.
ఇలా మనకి చంకలూజు ఎంత వచ్చిందో చూసుకోవాలి. చంకలూజు పదిహేనున్నర వచ్చింది కదా, అక్కడ మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ ప్రక్క మెడ రెండున్నర, ఎదర మెడ ఆరు, వెనక మెడ ఏడు, వెనకాల మెడ ఏడు. ఇప్పుడు కటింగ్ చేయాలి.
हेलो।
ఇక్కడ కట్స్ పెడతాం కదా, డాట్ అమ్మ, ఇది నడుము డాట్. మనకి లూజ్ పెట్టుకొని ఇక్కడ పెట్టుకోవాలి. నెక్ రెండు వైపులా నెక్కలు కట్ చేసుకోవడానికి. ఫ్రంట్ నెక్కి వర్క్ ఉంది కాబట్టి కట్ చేయొద్దండి. బ్యాక్ నెక్ కొంచెం చంక్ షేప్ చేస్తాం. పర్లేదు. ఇది మనకి సేమ్ కొలతలు సేమ్ అలా రావాలంటే దాంట్లో మార్కర్ పెట్టుకుంటే మీకు కరెక్ట్గా వస్తుందమ్మా. నాలుగు వైపులా కరెక్ట్గా మార్కర్ వస్తుంది.
क्या ये तो अर्जेंट खाली कैसे कैसे
దీన్ని బట్టి ఎదర మెడ వెనకాతల మెడ ఏడు.
<laughs>
రౌండ్ కదా.
ఏదో చంక లోతు ఒకటి తీయాలమ్మా. ఇది వర్క్ కదా కుట్టాను.
ফোনে ওই ইয়েটা কানেক্ট করবে ওয়াইফাই।
ఇది పక్కన పెట్టి ఇప్పుడు చేతులు ఎంత పొడవు వస్తుంది పెట్టాము. మనం చేయి పొడవు ఎంత పెట్టామంటే చేయి పొడవు తొమ్మిది,
అదే కదా అదే కదా।
ఎంత తొమ్మిది
ఎంత వస్తుంది?
తొమ్మిది
ఎనిమిది వస్తుందా?
సరే.
చేయి పొడవు ఎనిమిది, ఇక్కడ ఎనిమిది, ఇక్కడ నుంచి మూడు, తొమ్మిది పెట్టండి. జాయింట్ చేద్దాం. ఇక్కడ చిన్న ముక్క లేదు కదమ్మా, చిన్న ముక్క ఇక్కడ జాయింట్ చేసుకోవాలి. నేను మనం కొలతలు సేమ్ చేయి పొడవు తొమ్మిది పెట్టాం కాబట్టి దాని ప్రకారం చెప్తున్నాం. అది చేయి లూజు పదకొండు అంటే ఐదున్నర పెడతాం. చంక లూజు పదిహేనున్నర. అది చిన్న జాయింట్ చేయాలి. ఇక్కడ చిన్న ముక్క జాయింట్ చేయాలండి. ఎదరు లోతు చంకకి ఎదరు లోతు తీసుకోవాలి. అలాగే అది ఎదరు పట్టని తెలియడం కోసం నాటు పెట్టుకోవాలి. ఇదంతా ఇప్పుడు వరకు కట్ చేసిందమ్మా లైనింగ్. ఇప్పుడు ఒరిజినల్ పీస్ కట్ చేస్తున్నాం. వర్క్ ఉన్నది ఎదరు పార్ట్ కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకొని ఇదంతా దూరం కుట్టు వేసుకొని అప్పుడు నెక్ చూసుకోవాలి. ఏమో మీకు ఏమైనా అర్థమైందా? అర్థం కాకపోతే కనుక కింద కామెంట్ చేయండి, నేను మళ్ళీ చెప్తానమ్మా.